అలాగే మన బహ్రెయిన్ నుంచి రాయుడు గారు వచ్చారు. కొంచెం మీ అమూల్యమైన స్పీచ్ కూడా ఇవ్వాలి.
అందరికీ నమస్కారం అండి. అందరూ మనం పవన్ కళ్యాణ్ గారికి హ్యాపీ బర్త్డే చెప్దాం ఒకసారి. అందరూ happy birthday Pawan Kalyan sir. యాక్చువల్గా మనం ఎంతో దూరం నుంచి గల్ఫ్లో ఉంటున్నప్పుడు అందరం కూడా మనం ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఒక ఏకలవ్యుడి శిష్యులాగా మనం అందరం కూడా పనిచేస్తూ వచ్చే వచ్చే ఉన్నాము. కానీ నా సేన కోసం నా వంతు కార్యక్రమంలో భాగంగా మనకి శశి గారు, కేసరి గారు చేపట్టిన ఆ రోజు ఈ ఫండ్స్ కలెక్షన్ కార్యక్రమంలో మనం కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్ కలవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మనం ఏకలవ్యుడి నుంచి ఒక హనుమంతుడిగా మారిపోయాం. మనం ఆయన ఒక శ్రీరాముడిగా, కలియుగ దేవుడిగా మనం అందరం కూడా గుండెల్లో పెట్టుకుని ఆయన్ని మా కొలు కొలుస్తున్నామండి. అవును కాదంటారు కాదంటారు చెప్పండి, మీరే చెప్పండి. ఎందుకంటే అంత మేము ఆయన కలిసి ఆయన మాట్లాడినప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం, ఈ కూటమి ప్రభుత్వంతో కలిసి వెళ్ళాలన్న నిర్ణయం ఆయన చెప్పారు ఆ రోజే. నేను పదేళ్ళు బట్టి అబ్జర్వ్ చేస్తున్నాను, నేను సరైన నిర్ణయం తీసుకుంటాను, మీరు అందరూ కూడా మీరు సపోర్ట్ చేయాలని చెప్పి ఆ రోజు చెప్పారు. సో అప్పుడు ఆయన చెప్తున్న మాటల్లో ఆయన నిస్వార్థత, ఆయన దేశం పట్ల ఉన్న బాధ్యత, మనకు మంచి చేయాలన్న, రాష్ట్రానికి మంచి చేయాలి. ఎందుకంటే రాష్ట్రానికి ఎందుకు మంచి చేయాలని అంటే మనకి గత ప్రభుత్వం చూస్తే మీరు చూసారు కాబట్టి ఒక రాజధాని లేదు, చీప్ లిక్కర్ అమ్ముకోవడం, చాలా రకాల అరాచకం ప్రభుత్వం అంతా చూశారు. చాలా రకాలు చెప్పాలంటే నిజంగా ఐదు గంటలు సరిపోదు, ఆయన గురించి చెప్పాలంటే కూడా ఐదు గంటలు సరిపోదు. అలాంటిది అంత అరాచక ప్రభుత్వంలోంచి ఈరోజు ఒక మంచి ప్రభుత్వాన్ని, ఒక మంచి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారి వల్ల సాధ్యమైంది. ఈ మనం పవన్ కళ్యాణ్ గారి మరొకసారి అందరూ కూడా విషెస్ చెప్తూ ఇక్కడ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you చెప్పుకుంటున్నాను sir. Thank you so much sir. Thank you.